హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇంటి నుంచి బయటకు వెళ్ళాక అయ్యో గ్యాస్ ఆఫ్ చేశానా లేదా అని అనుమానంతో మళ్ళీ వెనక్కి వచ్చి చూసారా? లేదా డోర్ లాక్ చేశాక కూడా ఐదు సార్లు లాగి చెక్ చేశారా? ఇది అందరికీ అప్పుడప్పుడు జరిగేదే. కానీ ఇదే పనిని రోజు గంటల తరబడి చేస్తే ఇది మీ లైఫ్ని ఇబ్బంది పెడుతుంటే ఇది కేవలం అలవాటు మాత్రమే కాదు, ఇది OCD కావచ్చు. అసలు OCD అంటే ఏంటి? ఇది మన బ్రెయిన్ మనతో ఆడే ఒక వింత ఆట. ఈ రోజు ఈ వీడియోలో OCD గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. OCD అంటే obsessive compulsive disorder. దీన్ని రెండు భాగాలుగా అర్థం చేసుకోవాలి. అబ్సెషన్స్, ఇవి మన ప్రమేయం లేకుండా మెదడులోకి వచ్చే అనవసరమైన ఆలోచనలు లేదా భయాలు. రెండవది కంపల్షన్స్, ఆ ఆలోచనల వల్ల కలిగే ఆందోళన తగ్గించుకోవడానికి మనం చేసే పనులు, అంటే చేతులు కడుక్కోవటం, పదే పదే చెక్ చేసుకోవటం ఇలాంటివి. ఇది ఒక సైకిల్ లాగా పనిచేస్తుంది. ఆలోచన వస్తుంది, టెన్షన్ పెరుగుతుంది, పని చేస్తారు, కాసేపు ప్రశాంతంగా అనిపిస్తుంది, మళ్ళీ ఆలోచన వస్తుంది, ఇలా రోజంతా ఇదే లూప్ లో ఉండిపోతారు. ఇది క్లియర్ గా అర్థం కావడానికి మన జీవితంలో ఉండే ఉదాహరణలను చూద్దాం. తెలుగు రాష్ట్రాల్లో మనం ఎక్కువగా చూసే కొన్ని OCD రకాలు చూద్దాం. క్లీనింగ్ OCD, వీరికి అంతా అశుభ్రంగా అనిపిస్తుంది. బయట నుంచి ఎవ్వరు వచ్చినా వారు కూర్చున్న చోటుని కడిగేయటం, స్నానానికి వెళ్తే గంటల తరబడి రాకపోవడం, చేతులు ఇరవై ముప్పై సార్లు కడుక్కోవటం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. చెక్కింగ్ OCD, గ్యాస్ సిలిండర్, ఇంటి తాళం, కార్ లాక్ ఇవి పర్ఫెక్ట్గా ఉన్నా సరే లేదు నేను సరిగ్గా చేయలేదు అని పదే పదే చెక్ చేయటం. సిమెట్రీ OCD, వస్తువులు ఒకే లైన్లో ఉండాలి, పెన్నులు ఒకే యాంగిల్లో ఉండాలి, కొంచెం అటు ఇటు అయినా వీరు తట్టుకోలేరు. నాలుగోది రిలీజియస్ OCD, ఇది మన దగ్గర చాలా ఎక్కువ. దేవుడి విషయంలో తప్పుడు ఆలోచన వచ్చిందని భయపడటం, పాపం చేశాననే భయంతో గంటల తరబడి పూజలు చేయటం, పదే పదే మొక్కుకోవటం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. చాలా మంది నాకు శుభ్రం ఎక్కువ అండి అని గర్వంగా చెప్తారు. కానీ శుభ్రతకి ఓసిడికి తేడా ఉంది. శుభ్రత వల్ల మీకు సంతోషం కలుగుతుంది, OCD వల్ల మీకు భయం, అలసట, టైం వేస్ట్ అవుతుంది. మీరు ఒక పనిని ఆపలేకపోయినా, ఇది మీ రోజువారీ పనులకు ఆటంకం కలిగిస్తున్నా ఇది తప్పకుండా ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన సమస్య. ఎందుకని కొందరికే ఇలా అనిపిస్తుంది? మన మెదడులో సిఎస్టిసి అనే ఒక సర్క్యూట్ ఉంటుంది. సాధారణమైన మనుషుల్లో ఈ సర్క్యూట్ పని అయిపోయిందని సిగ్నల్ ఇస్తుంది. కానీ OCD ఉన్న వారిలో ఆ ఫియర్ అలారం ఆగిపోదు. బ్రెయిన్ లో సెరోటోనిన్ అనే కెమికల్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా ఇది జరుగుతుంది. ఇది వంశపారంపర్యంగా రావచ్చు, లేదా విపరీతమైన ఒత్తిడి వల్ల కూడా బయటపడవచ్చు. మరి దీనికి పరిష్కారం లేదా? ఖచ్చితంగా ఉంది. ఈఆర్పి, ఇది బెస్ట్ థెరపీ. మీకు దేనివల్ల భయం వేస్తుందో దానికి మిమ్మల్ని గురి చేస్తారు. కానీ ఆ తర్వాత మీరు చేసే పనులను ఆపుతారు. ఇలా మెదడుకి కొత్త అలవాటు నేర్పిస్తారు. రెండోది సిబిటి అండ్ మైండ్ఫుల్నెస్, ఆలోచన విధానాన్ని మార్చుకోవటం. మూడోది మెడికేషన్. తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు డాక్టర్లు ఇచ్చే మందులు అద్భుతంగా పనిచేస్తాయి. ముఖ్యంగా గుర్తుంచుకోండి, ఇది దెయ్యం పట్టిందో లేదా చేతబడి వల్ల వచ్చేదో కాదు, ఇది ఒక మెడికల్ కండిషన్. చివరగా ఒక మాట, మీ ఇంట్లో ఎవరైనా ఇలా చేస్తుంటే వారిని ఎగతాళి చేయకండి. నువ్వు పిచ్చిదానివి, పిచ్చోడివి అని హేళన చేస్తే వారి సమస్య ఇంకా పెరుగుతుంది. వారికి మీ సపోర్ట్ అవసరం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎందుకంటే అవగాహన ఉండటం వల్ల సగం సమస్య పోతుంది. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ర్యాబిట్ టాక్స్ తెలుగుని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.